అట్లూరు మండలం వెంకటాపురంలో వైసీపీని వీడి 50 కుటుంబాలు టీడీపీలో చేరిక. పార్టీ కండువా కప్పి ఆహ్వానించిన తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రితీష్ కుమార్ రెడ్డి. అట్లూరు మండలం కుంభగిరి గ్రామ పంచాయతీ ఎస్ వెంకటాపురం కాలనీలో సోమవారం అట్లూరు మండల టీడీపీ యువ నాయకుడు పాలకొండు రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో బద్వేల్ నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి. ఈ కార్యక్రమంలో అట్లూరు మండలం ఎంపీపీ ఇన్ఛార్జ్ రెడ్డయ్య, అట్లూరు మండల క్రియాశీల నాయకులు ఆరవ శ్రీనివాసులరెడ్డి, ఈశ్వరెడ్డి, దద్దర టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జన్నారం జన్న
నారాయణ పక్కరా కండవలు వేసుకుంటే వాళ్ళు ఉండండి.
భోజనం చేసుకుని వెళ్ళిపోండి.
నిమిషం పోతే తిరుపతి బొమ్మని రా.
పెన్షన్ కావాలా?
కొత్త నాకు కన్ను 10 ఏళ్ళు అయింది, నాకు పింఛన్ రాలా, కడుపు రావడంలా.
సర్లే, అర్జీ చేసి
నాకు కొద్దిగా సైడ్ సైడ్ రాయండి, నాకు కొద్దిగా సైడ్ వచ్చేసి
ఒక చిన్న ప్యాకేజ్ పెట్టి ఏదైనా కల్పించేటట్టు చూడమని.
ఉద్యోగమా? ఉద్యోగమా? ఇది హౌసింగ్ రేపు నెలలో ఇస్తాం. హౌసింగ్ రేపు నెలలో ఇస్తాం. ఏం లేదు, రేపే రేపు ఇస్తాం. రేపు వారంలో ఇస్తాం. వాటర్ లేదు, రోడ్డు లేదు. ఇంకా ఎంతమంది?
నందమూరి ఆవేశ నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నందమూరి ఆవేశపు అద్దం నువ్వు, చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే రాగం నువ్వు.
మన పెద్ద ఆయన నితీష్ రెడ్డి గారికి మన సెంట్రల్ బ్యాంక్ చైర్మన్.
ఈ సంవత్సరం రోజులు ఈ కబ్జాలన్నీ వెనక్కి తీసుకొని వచ్చి భూమి గవర్నమెంట్ సరెండర్ చేసుకుంది. ఎందుకు? మీలాంటి పేదవాళ్ళందరికీ ఇచ్చేదానికి. ఈరోజు చూస్తే ఎవడైనా ఇక్కడ చూస్తే ఇక్కడ ఉన్న నాయకుడు 100 ఎకరాలు వేసేసినాడు, అది కూడా రికవరీ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈరోజు పేదవాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. హౌసింగ్ అన్నారు, దాంతోపాటు శ్మశాన వాటికలు కబ్జా చేస్తారు ఇక్కడ ఉన్న వాళ్ళు, అది కూడా మీ శ్మశాన వాటిక ఏర్పాటు చేస్తాం. ఈరోజు వాటితో పాటు డ్రింకింగ్ వాటర్, తాగునీరు ఇస్తాం. P4లో ఎక్కడెక్కడ ఇలా ఉన్న నిరుపేద కుటుంబాలు కానీ వాటిని అన్ని ఆదుకుంటాం. వాళ్ళకి అన్ని సూపర్ 6లో వచ్చేటివి కాక ఆ పైబడి ఏం చేయగలుగుతామో కలెక్టర్ కాదు యంత్రాంగం అందరం తోడుకొని వస్తాం మీ దగ్గరికి. మేము ఒక్కరమే కాదు, త్వరలో యంత్రాంగం అంతా కదిలి వస్తుంది మీకోసం. మీకు రావాల్సినటువన్నీ ఇచ్చే బాధ్యత తీసుకుంటాం. దాంతోపాటు అసైన్మెంట్ నేను ఈరోజు చెప్పిపోయినా అనుకోవద్దండి, నేను ఎక్కువ మటుకు చెప్తే నెల రోజులు ఓపిక పట్టు, తక్కువ అయితే వారం రోజుల్లో ఆర్టీఓ ఇక్కడికి వస్తాడు, ఇక్కడ వచ్చి మీతో కూర్చుంటాడు. నేను తోడుకొని వస్తాం, లేకపోతే మేము పంపిస్తాం. గుర్తుపెట్టుకోండి, మీరు ఖచ్చితంగా మీ రెవెన్యూ సమస్యలు చెప్పండి. దీన్ని ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఇవ్వండి. అర్హులందరికీ ఇచ్చే బాధ్యత ఇళ్ల స్థలాలతో పాటు అసైన్మెంట్లో పెట్టే బాధ్యత మాది అని మీ అందరికి తెలియజేస్తున్నాం. దీంతో పాటు ఈరోజు మీకు ఒకటి చెప్తాను, ఎస్ వెంకటాపురం పెద్ద ఊరు, ఈరోజు తాలూకాలో బాధేస్తుంది మా అందరికీ. ఎందుకు తెలుసా? అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మీకు పరిచయం చేయలేదు. ఈరోజు మేము ఒక్కటి చెప్తున్నా, మీకు బద్వేలు కాదు రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమం ఎట్లుంటాయో మీకు తెలియజేస్తాం. త్వరలో ఈ రోడ్లు డ్రైనేజ్కి కోటి రూపాయలు శాంక్షన్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాం. ఎందుకంటే పూర్తి చేయాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చేటప్పుడు ఇవన్నీ వేసి ముందుకెళ్ళాల. అందుకే వీటితో పాటు రోడ్లు గుజ్జులవారిపల్లెది కానీ ఎస్సీలకు కానీ వీళ్ళందరితో పాటు ఎస్టీలు ఇందాక అన్న
నేనుంటాను, నా వెనక రితీష్ రెడ్డి ఉంటాడు. మీకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా తప్పకుండా మేము చేసేదానికి మేము మీ అంటనే ఉంటాం. మేము రాజకీయాలు చేస్తాం, ఇక్కడనే ఉంటాం, మీ అందరికీ సపోర్ట్గా ఉంటాం. మీకు ఏమొచ్చినా కూడా మేము ఈసారి చూడండి, ఒకసారి ఆ నాయకులు మీకు అబద్ధాలు చెప్తున్నారు. ఏం అబద్ధాలు చెప్తుంటారంటే వీడికి వచ్చేది అదే. మేము చూశాను ఎలక్షన్లో కూడా, మేము కూడా చాలా ఎలక్షన్ చేశాం. చేసిన లాస్ట్ ఎలక్షన్ లో కూడా ఎంతో కష్టపడ్డాం. వాళ్ళు వచ్చి అబద్ధాలు చెప్పడం. అదే నాయకుడు ఇక్కడికి వస్తాడు, మీకు ఏమని చెప్తాడు తెలుసా? ఇసుకలో నేను వాడిని పెట్టాను, ఈయన్ని పెట్టాను అంట. ఎలక్షన్కు ముందు రోజు పెట్టాడు, మీ అందరికీ తెలుసు. అదే ఎంపీటీసీ చిన్న అడగండి, ఇప్పుడు ఏం చెప్పాడు? మోసపోయాడా లేదా? ఒక్కసారి మమ్మల్ని రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేయండి, మీరు చూడండి, మేము చేసే ప్రతి ఒక్క కార్యక్రమం కూడా మీకు ఉపయోగమా కాదా అని చూడండి ఒకసారి. వాళ్ళది కూడా కంపారిజన్ చేసుకోండి. వాళ్ళు చెప్తున్నారు, మేము చేస్తున్నాం. ఇప్పుడు మన ఎలక్షన్ పులివెందుల ఎలక్షన్ జరిగింది, ఒంటిమిట్టలో ఎలక్షన్ జరిగింది, ఎలా ఉందో చూడండి. మీ అందరికీ కూడా తప్పకుండా మేము నెరవేరుస్తాం. మా బ్యాంక్ తరఫున కూడా ఇది రాజశేఖర్ చెప్పాను, ఇక్కడ ఏమి చేయాలనేది మా బ్యాంక్ తరఫున కూడా కొంత చాలా అమౌంట్ కేటాయించాం. అది తప్పకుండా మన రితీష్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆయన సలహా తీసుకొని అందరము కలిసి ఎస్ వెంకటాపురం డెవలప్ చేసేదానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం. మీ అందరి మన్ననలు పొంది మిమ్మల్ని అందరినీ ఓటు అడుగుతాం. ఈసారి మేము ప్రతి ఒక్కరికి సపోర్ట్ చేశామా లేదా, కొంతమంది ఉండొచ్చు, ఒక 20% 10% ఉండొచ్చు. మీకు ఎందుకు వచ్చిన తర్వాత ఏదో వండి పెట్టినాము కన్నా ఊపుకొని తినమని అమ్మ గొప్పదన్నట్లు మీకు అబద్ధాలు చెప్తున్నారు. మమ్మల్ని కూడా ఒకసారి నమ్మండి. ఈసారి మాకు రాబోయే ఎలక్షన్ లో, ఈ లోకల్ ఎలక్షన్ లో బాడీలో మమ్మల్ని తప్పకుండా మీరు సపోర్ట్ చేయండి. మీకు సపోర్ట్ గా మేముంటాం. మా యువక నాయకుడు రితీష్ రెడ్డి ఖచ్చితంగా చేస్తాడు. మేము డబల్ గేమ్ వద్దు. మీ కాడ ఎంతో మంది ఇప్పుడు రాజశేఖర రెడ్డిని అన్నారు, మన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఎవరినైనా వెనుక మమ్మల్ని పోయిన తర్వాత మమ్మల్ని వెనక మాట్లాడాలి కొంతమంది ఉంటారు, అది వదిలేయండి. మెజారిటీ వాళ్ళు మాకు సపోర్ట్ చేయండి, మీకు మేము తప్పకుండా చేస్తాం. ఇప్పుడు నాయకులు చెప్తున్నారు, ఇప్పుడు మేము మన మండల నాయకులు వైసీపీ వాళ్ళు ఏం చెప్తారు, అయ్యా వాడొస్తుందంటే ఎవరైనా ఒక నాయకుడు ఒక పెద్ద జమీందారు కుటుంబంలో వచ్చినోడే కాదు, ఇప్పుడు ఎవరైనా టీఎం మ్యాన్ మోదీ అని గర్వంగా చెప్పుకుంటున్నాడు. అలాంటి ఇదే రాజశేఖర్ని తక్కువగా మాట్లాడుతున్నారు. మీరు అర్థం చేసుకోండి. మీరందరూ కూడా మీరు మన మండలంలోంచి వచ్చిన వాళ్ళందరూ ఎవరు కూడా పెద్ద కుటుంబాల నుంచి ఏం కాదు, మీరందరూ మేము ఒక
ఇక్కడ వచ్చిన ఎస్ వెంకటాపురం గ్రామ ప్రజలు, కుంభగిరి గ్రామ ప్రజలు మరియు అట్లూరు నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరుగా ధన్యవాదాలు. ఈరోజు మీ అందరూ అనేక మంది ఇక్కడ మన సమస్యలు కానీ మన బాధలు కానీ ఇక్కడున్న నియంత పాలన వాటి గురించి మాట్లాడడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, ఈరోజు మార్పు మొదలైందా లేదా మీరందరూ ఇక్కడ చూస్తే ఈరోజు ఈ తాలూకాలో భయం అనేదానికి మీకు ఒకటే చెప్తా, మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం పోయి పులివెందుల్లో కూడా ఓటమి అంటే ఎట్లుంటుందో ఈ జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాయకులకి తెలియజేశాం. ఈరోజు మేము పోతే మీరందరూ వినాల, ఎందుకంటే పులివెందుల్లో పోతే ఎవరైనా తెలుగుదేశం వాళ్ళు మా కబ్జా అయినాయంటే వైసీపీ వాళ్ళే మా కబ్జా అయినాయన్నారు. అది అంత ఘోరంగా ఉంటే ఈరోజు వాళ్ళు ఓట్లకు వచ్చి ఎలక్షన్ బైకాట్ చేసినా కానీ ఓటు పోయి స్వచ్ఛందంగా వేసినారు. మాకు 30 సంవత్సరాలుగా ఓటు హక్కు లేకపోయినా ఓటు హక్కు కలిగించినారని మాట్లాడినారంటే మీరు ఇదంతా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు ఇక్కడ నాయకులు నారాయణ రెడ్డి అన్న కానీ, లేదంటే రాజశేఖర్ ఉన్నాడు, ఎంతో మంది ఇక్కడ కుంభగిరిలో రాజగోపాల్ రెడ్డి అన్న కానీ, గతంలో ఉన్న నాయకులు ఇక్కడ మనతో పాటు ఈరోజు ఉన్న వాళ్ళందరూ నాయకులందరూ కష్టపడ్డారు, కష్టకాలంలో ఉండే ఈ నమ్మకం కోసం మీకోసం నిలబడేదానికే ఈరోజు మండలంలో మేము కానీ, నియోజకవర్గంలో మేము ఇక్కడ ఉన్న నాయకులు కానీ అందరము మీకందరికీ మేము ఒక భరోసా ఇచ్చేదానికే మేము ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని బలోపేతం చేస్తున్నాం. ఈ నాయకత్వాన్ని నమ్మకం మీదే మార్పు మొదలైందనే దానికే ఈరోజు ఎంపీటీసీ చిన్న కానీ, లేదంటే సింగిల్ విండో మాజీ చైర్మన్ ప్రెసిడెంట్ ఉన్న రాధాకృష్ణ అన్న కానీ, ఈరోజు దాదాపు 100 కుటుంబాలు ఎస్సీల్లో కానీ లేదంటే ఓసీల్లో కానీ ఈరోజు మన దగ్గర ఈ పంచాయతీలో కానీ ఈ ఊర్లో కానీ ఈరోజు మనతో వచ్చి తెలుగుదేశం కానీ కూటమి ప్రభుత్వం మీద ఉన్న నమ్మకం మీద చేరినారంటే కేవలం అది మీ అందరికి ఒకటి చెప్పాల, సూపర్ 6 అందరికి వస్తుందా లేదా? ఇంటికి 1వ తారీఖు అంతా పెన్షన్ ఇంటికి ఖచ్చితంగా తీసుకొని వస్తున్నారా లేదా? గతంలో వాలంటీర్లు ఉండే పర్సంటేజ్ అన్నారు, ఈరోజు ఒక్కటే రోజు 3 గంటల్లో మీ ఇంటికి మీ పెన్షన్ తీసుకొని వస్తున్నాం. రేషన్ కానీ ఎక్కడైనా ఎక్కడ ఇబ్బంది లేకుండా వికలాంగులకు కానీ ఎవరికైనా పెద్దవాళ్ళకుంటే ఇంటికి చేర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంది.
సార్ ఉచితం మట్టి బొమ్మలు సార్, బీజేవైఎం జిల్లా. నువ్వు చెప్తే కదా నాకు, నువ్వు చెప్పకుండా ఫోటోలు తీసుకుంటా నేను తీసుకుంటా, నాకేమి.
అదే ఇది కాక అదే మైక్ ఏది మా మైక్ ఏదిరా మైక్ ఇది ఆ మైక్ లేదు, తెల్ల మైక్ ఇది. సురేష్ ఇది రికార్డ్ చేసి నేను ఎత్తుతా, ఆయన పేరు చేసి రికార్డ్ చేయి. ఆయన పేరే పేరు
చాలా దూరం పోవాలా.
అది
కార్యదర్శి అశోక్ రెడ్డి గారు
ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ కార్యక్రమం. జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు మట్టి బొమ్మలు ఉచిత పంపిణీ.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ఉచిత వినాయక విగ్రహాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి మా అన్నగారైనటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారు, బీజేపీ జిల్లా కన్వీనర్, పార్లమెంట్ కన్వీనర్ అయినటువంటి బొమ్మన సుబ్బరాయుడు గారి ఆధ్వర్యంలో గత 10 సంవత్సరాల నుంచి బొమ్మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో 10 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరము ఉచిత విగ్రహాలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. ఆయనను ఉద్దేశించి ఆయన అనుసంధానంలో ఆయన్ను ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము కూడా ఈరోజు 200 విగ్రహాల వరకు మేము పంపిణీ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడాను మట్టి బొమ్మ ముద్దు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు అనే నినాదంతో దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మేము ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. దీన్ని ప్రతి ఒక్కరు కూడాను మట్టి బొమ్మనే పూజించాల్సిందిగా అందరినీ కోరుకుంటూ పర్యావరణాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాం. వినాయక చవితి శుభాకాంక్షలు.
భారత్ మాతాకి జై. మహాశైలారా, మట్టి వినాయకమయ స్వాములను పూజించి పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మన అధికారులు అయితేమో ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎస్ఐ, సిఐ ప్రతి ఒక్కరూ అధికారులందరూ ఈ ప్లాస్టిక్ వద్దనే ఉద్దేశంతో మనం ఎన్నో తరాల నుంచి పూజించేటువంటి మన బద్వేలు కుమ్మరి వారు తయారు చేసినటువంటి ఈ మట్టి వినాయక స్వాములందరినీ వితరణ చేయాలనే ఉద్దేశంతో మన భారతీయ జనతా పార్టీ తరఫున నుంచి ఉన్నటువంటి వారు, మరి తర్వాత మిగతా సంఘాలన్నీ వారు కూడా ఈ స్వాములను ఉచితంగా వితరణ చేసి వారికి అవగాహన కల్పించే విధంగా మన బద్వేల్ టౌన్లో ఈరోజు ఈ స్వాములను వితరణ చేసి ప్రతి ఒక్కరికి ఆనందాన్ని కలుగజేస్తున్నాము. ఈ విషయాన్ని గమనించినటువంటి ప్రజలు కొద్ది రోజుల తర్వాత అయినా కానీ ప్లాస్టిక్ను వద్దనే ఉద్దేశంతో మన బద్వేలు కుమ్మరిశెట్టి వారు తయారు చేసినటువంటి ఈ వినాయకమయ స్వాముల్ని పూజించి ప్రతి ఒక్కరిని పర్యావరణాన్ని కాపాడి స్వామివారికి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. మీ Dharmasetti Venkata Subbaiah Royal, Badvel town BJP committee.